స్వీట్ తినాలనిపించినప్పుడు లేదా పిల్లలు ఈవినింగ్ స్కూల్ నుంచి వచ్చేసరికి క్విక్గా అయిపోయే బ్రెడ్ కస్టర్డ్ని ఈ వీడియోలో చూద్దాం. ముందుగా అయితే వీడియోకి చిన్న లైక్ అనేది చేయండి, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. హాయ్, హలో, నమస్తే అండి. Welcome to my channel Thanush recipes. Gas మీద బౌల్ని పెట్టుకుని అందులోకి 2 కప్స్ దాకా మిల్క్ని వేసుకోవాలి. పాలనేది కాగాక ఇందులోకి స్వీట్కి తగ్గట్టుగా షుగర్ని యాడ్ చేసుకోండి. నేనైతే నార్మల్ స్వీట్ తినే వాళ్ళకైతే 2 కప్స్కి 3/4 కప్ షుగర్ని వేసానండి. స్వీట్ ఎక్కువ తినే వాళ్ళైతే 1 కప్ షుగర్ని యాడ్ చేసుకోండి. ఈ షుగర్ అంతా కరిగేలోపు పక్కన ఒక చిన్న బౌల్లోకి 1 టేబుల్ స్పూన్ కస్టర్డ్ పౌడర్ని వేసుకోవాలి. ఇందులోకి కాచి చల్లార్చుకున్న 4 టేబుల్ స్పూన్స్ దాకా మిల్క్ను వేసుకొని కొంచెం కొంచెంగా కలుపుకోవాలి. ఈ మిల్క్ని ఎటువంటి ఉండలు లేకుండా కలుపుకోవాలి. మొత్తం మిక్స్ చేసుకున్న తర్వాత ఈ కస్టర్డ్ మిల్క్ని పక్కన పెట్టుకోవాలి. పాలని ఒకసారి కలుపుకున్న తర్వాత ఇందులోకి హాఫ్ టీ స్పూన్ దాకా ఇలాచి పౌడర్ని వేసుకోవాలి. 10 minutes వరకు పాలని మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. ఈ బ్రెడ్ కస్టర్డ్ స్వీట్ అనేది టేస్టీగా క్రీమీగా రావాలంటే ఇందులోకి మిల్క్ పౌడర్ని కూడా యాడ్ చేసుకోండి. నేను డైరెక్ట్ వేసుకున్నాను, అందుకే ఉండల్లాగా అయిపోయిందండి. మీరు కస్టర్డ్ పౌడర్ మిల్క్ యాడ్ చేసుకున్నప్పుడే కలుపుకొని వేసుకోండి, అప్పుడు ఎటువంటి ఉండలు అనేటివి ఉండవు. ఇలా మొత్తం కలుపుకున్న తర్వాత ఇందులోకి ముందుగా కలిపి పక్కన పెట్టుకున్న కస్టర్డ్ మిల్క్ని కూడా యాడ్ చేసుకోవాలి. కస్టర్డ్ మిల్క్ వేసుకున్నాక లో ఫ్లేమ్లో ఉంచుకొని 1 మినిట్ తర్వాత గ్యాస్ను ఆఫ్ చేసుకొని పక్కన పెట్టుకోండి. ఈ కస్టర్డ్ మిల్క్ అనేది చల్లగయ్యేలోపు నేనైతే 3 బ్రెడ్స్ని అయితే తీసుకున్నానండి. వీటికున్న 4 సైడ్ ఎడ్జెస్ అనేది కట్ చేసుకున్నాను. ఇలా కట్ చేసుకున్న తర్వాత వీడియోలో చూపిస్తున్న విధంగా కట్ చేసుకోవాలి. ఇప్పుడు గ్యాస్ మీద కడాయిని పెట్టుకొని అందులోకి డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని వేసుకోండి. అందులోనే 2 టీ స్పూన్స్ దాకా నెయ్యిని కూడా వేసుకోవాలి. ఆయిల్ అనేది సన్ఫ్లవర్ ఆయిల్ వేసుకోండి. ఆయిల్ హీట్ అయ్యాక ఇందులోకి మనం కట్ చేసుకున్న బ్రెడ్ పీసెస్ని వేసుకోవాలి. 2 సైడ్స్ లైట్ బ్రౌన్ కలర్ వచ్చేదాకా ఫ్రై చేసుకోవాలండి.
వన్ బై వన్ టర్న్ చేసుకొని ఫ్రై చేసుకున్న ఈ బ్రెడ్ పీసెస్ని పక్కన ప్లేట్లోకి పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ కస్టర్డ్ మిల్క్ అనేది కూడా చల్లగా అయిపోయింది కదండి. ఒక బౌల్లోకి బ్రెడ్స్ అన్నిటిని అరేంజ్ చేసుకున్న తర్వాత దాని మీద ఈ కస్టర్డ్ మిల్క్ని వేసుకోవాలి. వీటి మీద లైట్గా చిన్నగా కట్ చేసుకున్న జీడిపప్పుని, బాదం పప్పుని, పిస్తాని కూడా యాడ్ చేసుకోండి. ఈ బ్రెడ్ కస్టర్డ్ పూర్తిగా చల్లగైన తర్వాత ఫ్రిడ్జ్లో ఒక 1 అవర్ వరకు పెట్టుకోండి. 1 అవర్ తర్వాత తీసి సర్వ్ చేసుకోండి. ఇంతేనండి, ఎంతో tasty మరియు సింపుల్గా చేసుకునే బ్రెడ్ కస్టర్డ్ ఇంట్లో ఉన్న వాటితోనే ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you.